డాక్టర్లు ఏమో పే మెడిసిన్స్ లేవు కాబట్టి నేను మేము పేషెంట్ను కడపకు ప్రొద్దుటూరుకు పంపిస్తామంటారు. అంటే మీ ఉద్దేశం ఏంది? ఇక్కడ పేషెంట్లకు వస్తే పనులు ఎక్కువైతేనా బాధ్యత ఉంటుందనా లేకుంటే ఏంది అర్థము?
లేదు సార్.
కడప జిల్లా Mydukur పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో సూపరింటెండెంట్ సయ్యద్ కరీముల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ రివ్యూ మీటింగ్కు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ చైర్మన్ హోదాలో అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్స్గా Mydukur పట్టణానికి చెందిన న్యాయవాది, తెలుగుదేశం పార్టీ నాయకులు యాపరాల వెంకటరమణ అలియాస్ చిన్న మరియు Mydukur మండలం పప్పనపల్లె గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు మోపూరి వెంకటరమణలను నియమిస్తూ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారని పత్రికాముఖంగా స్పష్టం చేశారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా పనిచేయాలని నూతనంగా నియమితులైన మెంబర్లకు సూచిస్తూనే నూతనంగా నియమితులైన మెంబర్ల సలహాలు, సూచనలను కూడా పరిగణలోకి తీసుకోవాలని వైద్య సిబ్బందికి సూచించారు.
మన Mydukur లో ఉన్నటువంటి థర్టీ బెడ్స్ ఆసుపత్రి అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం ఒక కమిటీ కావాలన్నారు. ఆ కమిటీ తరఫున మన యాప్రాల చిన్న, ఆ తర్వాత మోపల్లి వెంకటరమణ వీళ్ళిద్దరినీ మెం మెంబర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. కలెక్టర్ ఎవరు ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళిద్దరు ఉంటారు. కొంచెం మీరు మీరు కూడా చూసుకుంటాను, అబ్జర్వ్ చేస్తానండి. యాక్చువల్గా పేషెంట్లకు మనం మెడిసిన్ సప్లై చేయాలి.
అవును సార్.
వాళ్ళు ఏం చెప్తారు, మాకు ఇండెంట్ ఇచ్చే మేము ఇస్తామని వాళ్ళు అంటున్నారు. మీరేమో ఇండెంట్ లేదు, మీరు మీరు పంపిస్తే మాకు ఉన్నాయంటారు. ఈ డాక్టర్లు ఏమో పే మెడిసిన్స్ లేవు కాబట్టి నేను మేము పేషెంట్ను కడపకు ప్రొద్దుటూరుకు పంపిస్తామంటారు. అంటే మీ ఉద్దేశం ఏంది? ఇక్కడ పేషెంట్లకు వస్తే పనులు ఎక్కువైతేనా బాధ్యత ఉంటుందనా లేకుంటే ఏంది అర్థము?
లేదు సార్.
మీరు ఇమీడియట్గా మెడిసిన్స్ కొంచెం పంపించండి అండి.
తప్పకుండా సార్, పంపిస్తాను.
కొంచెం మా Mydukur కు స్పెషల్గా పంపించండి. మాకు మాకు ఎట్టి పరిస్థితి తక్కువ లేకుండా పంపించండి. వాళ్ళకు కూడా అన్ని మేము అన్ని ఎక్విప్మెంట్స్ ఇచ్చి చేయండి అని చెప్తాం. ఇప్పుడు యుద్ధాన్ని పంపిస్తాము, అన్ని ఇచ్చి పంపించే యుద్ధాన్ని యుద్ధం చేస్తారు. ఏమి కూడా పంపించే మన వాళ్ళు చంపుతారు వాళ్ళు, ఆ పక్క పోయిన వాళ్ళు వచ్చేవాళ్ళు. పేషెంట్ ఎట్టి పరిస్థితిలో వేరే బయటికి పంపించేది. ఓకే, మీ ఇప్పుడు మీ పరిధిలో లేనట్టు మీరేం చేసినా కాదు.
మీరు సింపుల్ కేసు పంపించిన ఒక కేసు చెప్పండి, ఒక్క కేసు చెప్పండి.
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఇప్పుడు
సింపుల్ కేసు పంపించిన ఒక కేసు చెప్పండి.
పది సంవత్సరాల నుంచి పనిచేస్తాను
అట్ట కాదు.
ఏది మేమందరం కూడా పనిచేస్తాం, అలా కాదు.
ఏ
సింపుల్ కేసు ఏం పంపించాం చెప్పండి.
సార్.
ఇప్పుడు
నాలుగు నాలుగు వరకే ఉంటాయి సార్ డాక్టర్లు. మళ్ళీ అందరూ సార్ ఒక్కరే
ఏంది ఒక డాక్టర్? అవును, ఏమన్నా నైట్ డ్యూటీ ఉంటే వాళ్ళే ఉంటారు.
ఏ బాబు, ఏ అది కాదు, అది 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 నువ్వు అడగ నువ్వు అడగాల్సి పని.
టైంలో కూడా పెద్దగా ఉన్నారు సార్.
ఏ ఏ ఏ ఉండు, ఏ ఏ బాబు ఉండు.
డ్యూటీ పరంగా అందరూ ఎందుకు ఉంటారు
ఏ అట్టకాదే, నువ్వు అట్టకాదు, వాళ్ళు డాక్టర్ డ్యూటీ నువ్వు చెప్పాల్సి పనిలే. ఫస్ట్ పాయింట్ మీ మీ కాదు కాదు అది కాదు.
సార్? ట్రీట్మెంట్ పరంగా కూడా వాళ్ళు వాదిస్తారు సార్, ఎప్పుడైనా రెఫర్ చేసి
మీ మీ మీరు మీరు వన్ నాట్ ఎయిట్ కదా, మీరు సింపుల్గా ఉన్నటువంటి వాళ్ళు బయటికి పంపించారా లేదా?
ఎప్పుడైనా
నేను నాలుగు పనుల నెంబర్లు ఇస్తాను, మీరే అడగండి, నేను చెప్పొద్దు.
Okay, number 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 number
సరే, ఇప్పుడే చేయండి, కాల్ చేయండి, కాల్ చేయండి ఇప్పుడే.
ఎమర్జెన్సీగా వచ్చిన చూద్దాం పని చూద్దాం అంటే మెరుగైన చికిత్స చేసింది.
ఓకే, చాలా thanks. బాగా బాగా చేయండి. ఇంకా ఇంకా కాదు, లే మీకు ఇప్పుడు మేము ఒకటి చెప్పేది కాదు, మాకు పేషెంట్ చెప్తాను కాబట్టి పేషెంట్ ఇంపార్టెంట్.
మేము నలుగురు చెప్తాం సార్.
ఓకే, మీకు ఇంకా ఎక్విప్మెంట్స్ కొంచెం ఇక మీదట ఇంకా ఈ దీన్ని ముప్పై బెడ్ హాస్పిటలే కాకుండా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసేకి మనకు హండ్రెడ్ బెడ్ ఆసుపత్రి కూడా అప్రూవల్ అయింది. అయినా ల్యాండ్ లేక ఇక్కడ పెండింగ్ ఉన్నది. ఆ ల్యాండ్ కూడా ఇప్పుడే కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మనకు మనకు ఆపోజిట్ ల్యాండ్ ఖాళీ ల్యాండ్ ఉంది. ఈ ఖాళీ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది, ఏం కథ అంతా విశదీకరించి చేసిన తర్వాత ల్యాండ్కి నుండి ఇమీడియట్ హండ్రెడ్ ఆసుపత్రి కూడా పెట్టి చేస్తూ ఉంటాము. దీన్ని కాకుండా మొన్ననే ఇక్కడికి ఒక బ్లడ్ డయాలసిస్ మిషన్, దానికి మన వాళ్ళు పదహైదు వందల మంది నిజంగా మన నియోజకవర్గంలో డయాలసిస్ డయాలసిస్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి మొన్ననే మంత్రి గారి దగ్గర పోయి తీసుకుపోయి సీఎం దగ్గర దృష్టికి తీసుకుపోతే ఇమీడియట్గా తొందరలో కూడా అది కూడా శాంక్షన్ అవుతూ ఉంది. అదే రకంగా మార్చిరి ఒకటి, ఇక్కడనే చనిపోయినాక వాళ్ళని ఏ ఏమంటుందని post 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 mortem report అంతా ఇక్కడ ఇచ్చేదానికి ప్రణాళిక వేసిన తొందరలో కూడా అది కూడా అప్రూవల్ అవుతుంది. ఇంకా వన్ బై వన్ అభివృద్ధి చేసేదానికి ఇద్దరు యువకులు యాక్టివ్ పనిచేస్తారని చెప్పి వీళ్ళిద్దరిని నియమి నియమించడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఈ మన గవర్నమెంట్ ఆసుపత్రిని అభివృద్ధి చేసేదానికి మేము ముందుకు తీసుకుపోతాం.